నమస్తే, welcome to NHTV. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో చేయబోతున్నాం. అదేంటంటే పాకిస్తాన్లో హిందువులు సాధించినటువంటి ఓ గొప్ప విజయం గురించి ఈ రోజున నేను మీకు చెప్పబోతున్నాను. గొప్ప విజయం అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, మామూలుగా ఈ వార్త మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడా రాలేదు, ఏ శాటిలైట్ ఛానల్స్లో రాలేదు. కేవలం 1-2 డిజిటల్ మీడియాలో మాత్రమే, అది కూడా చాలా లిమిటెడ్గా, చాలా తక్కువ ఇన్ఫర్మేషన్తో వచ్చింది. అందుకనే మన ప్రేక్షకులు చాలా వరకు ఈ వార్త విని సంతోషిస్తారని అనుకుంటున్నాను. కమింగ్ టు the point, గొప్ప విజయం అని ఎందుకు అంటున్నానంటే, మామూలుగా పాకిస్తాన్లో హిందువుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుందో మన ప్రేక్షకులకు చాలా వరకు అవగాహన ఉంటుందని అనుకుంటున్నాను. పాకిస్తాన్ జనాభా సుమారుగా 25 కోట్ల వరకు ఉండొచ్చు. ఈ పాకిస్తాన్ జనాభాలో కేవలం హిందువులు ఒక 1% మాత్రమే ఉంటారు. అంటే సుమారుగా 20 నుంచి 25 లక్షల మంది ఉంటారు. ఈ 1% పాపులేషన్ ఎలాంటి పరిస్థితుల్లో బ్రతుకుతారంటే, ఒక విధంగా చెప్పాలంటే బానిసల్లాగా అక్కడ వాళ్ళని ట్రీట్ చేయడం జరుగుతుంది. ఉన్న వాళ్ళు కూడా సింధులో కొంతమంది, అలాగే ఉమర్కోట్లో కొంతమంది, కరాచీలో కొంతమంది, ఇలా అక్కడక్కడ విసిరేసినట్టుగా ఈ హిందువులు ఉంటారు. రకరకాల కారణాలతో దేశ విభజన తర్వాత 47 తర్వాత చాలా వరకు ఇక్కడికి వచ్చేసారు. రాలేనటువంటి పరిస్థితుల్లో కొంతమంది అక్కడ చిక్కుకుపోవడం జరిగింది. వాళ్ళని అక్కడ ప్రభుత్వం బానిసల్లాగా ట్రీట్ చేస్తుంది. వాళ్ళకి హక్కులు అనేవి ఏమీ ఉండవు. వాళ్ళ మీద మతం మారమని ఒత్తిళ్లు ఉంటాయి, కొన్నిసార్లు దాడులు ఉంటాయి. వాళ్ళని హింసించడము, వాళ్ళ మహిళల్ని తీసుకెళ్ళిపోయి అత్యాచారాలు చేయడము, దాడులు చేయడము, ఇవన్నీ కూడా చాలా సహజంగా జరిగేటువంటి పరిస్థితులు, పరిణామాలు పాకిస్తాన్లో మనకుంటాయి. వాళ్ళకి ఎలాంటి హక్కులు ఉండవు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి హిందూ సోదరులు, సోదరీమణులు పాకిస్తాన్లో ఒక పురాతనమైనటువంటి హిందూ దేవాలయాన్ని పునరుద్ధరించుకున్నారు పోరాటం చేసి. 1-2 కాదు, సుమారు 17-18 సంవత్సరాల పాటు పోరాటం చేసి పునరుద్ధరించుకున్నారు. ఈ దేవాలయం ఎక్కడుందంటే కరాచీలో వరుణ దేవాలయం అంటారు. అరేబియా సముద్రంలో మనోరా ఐలాండ్ అనే ఒకటి ఉంటుంది. మనోరా ఐలాండ్, ఆ చిన్న ద్వీపంలో ఇది ఈ వరుణ దేవ ఆలయం ఉంటుంది. ఇది చరిత్రకారులు చెబుతున్న దాని ప్రకారం సుమారుగా 10వ శతాబ్దం నాటి దేవాలయం అని చెబుతారు. 16వ శతాబ్దంలో భాటియా అనేటువంటి ఒక వ్యాపారవేత్త దీన్ని, ఆ స్థలాన్ని మళ్ళీ కొనుక్కొని దాన్ని కొంత రెనోవేట్ చేసే ప్రయత్నం జరిగిందని కూడా కొంతమంది హిస్టోరియన్స్, చరిత్రకారులు చెబుతారు. అంటే చాలా చాలా పురాతనమైనటువంటి హిందూ దేవాలయం ఇది. ఈ వరుణ దేవ ఆలయం అంటే జలానికి అధిపతి.
అప్పట్లో అంటే బిఫోర్ పార్టిషన్ ఆ ఐలాండ్ ద్వారా లేదా ఆ సమీపంలో వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఈ వరుణదేవ ఆలయాన్ని సందర్శించుకొని తప్పకుండా సందర్శించుకొని వెళ్ళేవారట. అలాంటి దేవాలయాన్ని 1947 తర్వాత ఈ పాకిస్తాన్లో పరిపాలకులు ఏం చేశారంటే, మత ఛాందసవాదులు కదా, వాళ్ళకి రిలీజన్ ఫస్ట్, నేషన్ నెక్స్ట్, అలాంటి ఐడియాలజీ ఉన్నటువంటి పాకిస్తాన్ పరిపాలకులు ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేయలేదు సరికదా, సరే ఉన్నది ఉన్నట్టు వదిలేసినా పర్వాలేదేమో, కానీ దాన్ని ఆ వరుణదేవ ఆలయాన్ని ధ్వంసం చేసేసి, ఆ విగ్రహాల్ని తునాతునకలు చేసేసి, చివరికి ఎలా తయారు చేశారంటే మూత్రశాలలాగా తయారు చేశారు, టాయిలెట్ బాత్రూములుగా తయారు చేసేసి ఛిద్రం చేసేసినటువంటి పరిస్థితి. అంటే ఎంత రాక్షసత్వమో చూడండి, ఎంత పైశాచికత్వమో చూడండి. అంటే హిందువుల ఆనవాళ్ళు, హిందూ దేవీ దేవతల విగ్రహాలు ఈ దేశంలో ఎక్కడా కనబడకూడదు అనేటువంటి ఒక వికృత ఆలోచనతో కేవలం ఈ ఒక్కటే కాదు, పాకిస్తాన్లో చాలా హిందూ ఆలయాల్ని ధ్వంసం చేసేసారు. అక్కడక్కడ ఉన్నాయి, ఏవో కొన్ని కొన్ని మాత్రమే అక్కడక్కడ హింగ్లాజీ మాతా మందిర్ అని ఒకటి ఉంది. ఇది హిందువులు సాధించిన గొప్ప విజయం అని ఎందుకంటున్నానంటే, అక్కడ వాళ్ళు బ్రతకడమే గొప్ప విషయము, దినదిన గండల్లా బ్రతుకుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ప్రభుత్వంతో పోరాటం చేసి, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో పోరాటం చేసి, పోలీసులతో పోరాటం చేసి 2008లో మొదలైంది ఈ పోరాటం. అక్కడ jiva raj అనేటువంటి ఒక వ్యక్తి మొదలుపెట్టాడు. ఈ ఆలయంలో పూజలు జరగాలి, మళ్ళీ ధ్వంసం అయిపోయింది. ముందు ఒకరోజు రెండు రోజుల్లో సాధ్యం కాలేదు. ముందుగా అక్కడ ప్రభుత్వాన్ని అప్రోచ్ అయితే వాళ్ళు ఏమన్నారంటే, అది పాకిస్తాన్ నేవీ పరిధిలోకి వస్తుంది కాబట్టి అక్కడ ఇప్పటికీ కూడా అక్కడ హెడ్ క్వార్టర్స్ ఉంటుందని చెప్తారు. పాకిస్తాన్ నేవీ హెడ్ క్వార్టర్స్ అక్కడే ఉంటుంది కాబట్టి భారతీయులు ఎవరినైనా కూడా వాళ్ళ గూఢచారుల్లాగా లేకపోతే సీక్రెట్ ఏజెంట్స్ లాగా వాళ్ళు అనుకుంటారు. కాబట్టి జనరల్గా ఆ పాకిస్తాన్ నేవీ కూడా చాలా కాలం పాటు ఒప్పుకోలేదు. అయితే ఈ jiva raj అనేటువంటి వ్యక్తి ఏం చేశాడంటే, చాలా కాలం పాటు పోరాటం చేసి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి హిందువుల్ని ఆ కరాచీ సమీపంలో, అలాగే ఉమర్కోట్ సమీపంలో, సింధు ప్రాంతంలో ఆ ఉన్న తక్కువ మంది హిందువుల్ని సంఘటితం చేసి కొన్ని ర్యాలీలు తీసి ప్రభుత్వానికి లేఖలు రాసి పాకిస్తాన్ నేవీకి, అంటే మనోర్ కంటోన్మెంట్ బోర్డు అంటారు, ఈ కంటోన్మెంట్ బోర్డుకి కూడా అప్రోచ్ అయ్యి వాళ్ళని కూడా సంప్రదించి చాలా కాలం పాటు ఒప్పుకోకపోయినా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి, మేమేమి మా హక్కుల కోసం ఇంకో దానికోసం అడగడం లేదు, మేము అడిగేది చిన్న కోరిక, అక్కడ గతంలో ఎలాగైతే పూజలు జరిగేవో అలాంటి పూజలు చేసుకుంటాం అని అభ్యర్థించిన మేరకు చివరికి అక్కడ పాకిస్తాన్ నేవీ వాళ్ళు ఒప్పుకున్నారు. ముందుగా అక్కడ ఆ టాయిలెట్ లాగా దాన్ని ట్రీట్ చేయడం మానేసి క్రమక్రమంగా నెమ్మది నెమ్మదిగా దాన్ని పునరుద్ధరించడం జరిగింది. ఇప్పుడు కాస్త అక్కడికి ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువులు నెమ్మది నెమ్మదిగా అక్కడికి వెళ్ళడం, ఆ దేవాలయాన్ని, కరాచీలో ఉన్నటువంటి వరుణదేవ ఆలయాన్ని సందర్శించుకోవడం జరుగుతోంది. భారతీయ హిందువులు అక్కడికి వెళ్ళడం అనేది చాలా చాలా తక్కువ. ఎందుకంటే అక్కడ వీసా దొరకడమే చాలా కష్టం. అక్కడ ఉన్నటువంటి ఆ కోటి మందిలోనూ చాలా కొద్ది మంది అప్పుడప్పుడు, ఎందుకంటే సముద్రాన్ని దాటుకుని వెళ్ళాలి, ఐలాండ్ కాబట్టి సముద్రాన్ని దాటుకుని వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి అతి తక్కువ హిందువులు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకునేటువంటి అవకాశం లభిస్తుంది. దీని అంతటికీ కూడా పాకిస్తాన్ హిందూ కౌన్సిల్ అనేటువంటి ఒక సంస్థ ఉంది. ఆ పాకిస్తాన్ హిందూ కౌన్సిల్ సహాయ సహకారాలతో అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా ఈ పునరుద్ధరించేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఏదైనా కూడా ఇది చాలా గొప్ప విజయం, వాళ్ళని అభినందించాల్సిందే. ఇలాంటిదే మరొకటి సంఘటన కూడా జరిగింది పాకిస్తాన్లో. అది ఈ సంవత్సరమే జరిగింది రీసెంట్గా. 64 సంవత్సరాల క్రితం కోల్పోయినటువంటి, ధ్వంసం చేయబడినటువంటి ఒక ఆలయాన్ని, హిందూ ఆలయాన్ని తాజాగా అక్కడ రీకన్స్ట్రక్ట్ చేయడానికి 30 లక్షల రూపాయలు, మన కరెన్సీలో 30 లక్షల రూపాయలు, పాకిస్తాన్ కరెన్సీలో సుమారుగా కోటి రూపాయల దాకా వెచ్చించడానికి బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇది పంజాబ్ ప్రావిన్స్లో ఉంది. పంజాబ్ ప్రావిన్స్లో నరోవల్ సిటీలో జఫర్వాల్ టౌన్లో ఈ యొక్క ఆలయం పేరు కూడా ఏంటంటే బావోలీ సాహెబ్ టెంపుల్. ఇది కూడా హిందూ దేవాలయమే. 64 సంవత్సరాల తర్వాత మళ్ళీ దాన్ని పునరుద్ధరించడం జరుగుతోంది. ఒక హిందువుడిగా ఈ మాట వింటే నిజంగా చాలా గర్వంగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే పాకిస్తాన్ లాంటి దేశంలో ఒక హిందూ దేవాలయాన్ని పునర్నిర్మించడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి అక్కడున్నటువంటి హిందువులకి సెల్యూట్ కొట్టాల్సిందే, హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అయితే ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, అలాంటి మైనారిటీలుగా ఉంటూ, అలాంటి దేశంలో ఉంటూ పోరాటం చేసి, ఆ జీవరాజు అనేటువంటి వ్యక్తి ఇప్పుడు లేరు, బట్ అతను ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఇప్పటికీ పునరుద్ధరణ కార్యక్రమం పూర్తిగా జరగలేదు. బట్ భక్తులు వస్తున్నారు, దండం పెట్టుకున్నారు, దర్శనం చేసుకుంటున్నారు, వెళ్తున్నారు. అలాంటి స్ఫూర్తి మన భారతీయ హిందువులలో ఎందుకు కొరవడింది అనేటువంటి క్వశ్చన్ వస్తుంది, సహజంగానే వస్తుంది. ఎందుకు వస్తుందంటే, దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, జమ్మూ కాశ్మీర్లో, ఇంకా చాలా రాష్ట్రాల్లో పాడుబడినటువంటి దేవాలయాలు, హిందూ ఆలయాలు, శిథిలావస్థలో ఉన్నటువంటి దేవాలయాలు చాలా ఉన్నాయి. తెలంగాణలో ఉన్నాయి, జమ్మూ కాశ్మీర్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి అలాంటివి. అలాంటి ఆలయాలను మన హిందువులు, మన హిందూ సోదరులు ఎందుకు పునరుద్ధరించుకునేటువంటి ప్రయత్నం చేయరు? అసలు ముందుకు అడుగు ఎందుకు, ఎవరికి ఆలోచన రాదా? జరుగుతోంది, అక్కడక్కడ జరుగుతోంది, పూర్తిగా జరగడం లేదని మనం చెప్పడం లేదు, జరుగుతోంది. కానీ జరగాల్సినంత స్థాయిలో జరుగుతుందా అంటే డెఫినెట్గా జరగటం లేదు అని చెప్పాలి. మన హిందూ సోదరులు అలాంటి ప్రయత్నం పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువుల నుంచి స్ఫూర్తిని పొందాలేమో, ఇన్స్పిరేషన్గా తీసుకోవాలేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇది హిందువులు మెజారిటీగా గల దేశం, పాకిస్తాన్లో వాళ్ళు మైనారిటీలుగా ఉన్నారు. మైనారిటీలుగా ఉండి కూడా అక్కడ ప్రభుత్వంతో పోరాటం చేసి సాధించుకోగలిగారు. మరి మన హిందూ సోదరులు ఆ పని చేయలేరా? చాలా ఉన్నాయి, జమ్మూ కాశ్మీర్లో చాలా ఉన్నాయి అలాంటి శిథిలావస్థకు చేరుకున్నటువంటి హిందూ ఆలయాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి, ఇంకా చాలా రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ స్ఫూర్తిని మనం మన హిందూ సోదరులు కూడా తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అంశానికి సంబంధించి మరి మీరేమనుకుంటున్నారు? అలాంటి స్ఫూర్తి మన భారతీయ సోదరులు సోదరీమణుల్లో ఉందా, ఉండాల్సినంత ఉందా అనేది నా యొక్క సందేహం. తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. మా యొక్క ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించండి. నా ప్రేక్షకులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు NHTVని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై భారత్, జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.